ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. అత్యంత పవిత్రమైన మాసాల్లో శ్రావణ మాసం ఒకటి. కొద్ది రోజుల్లోనే శ్రావణ మాసం ప్రారంభం కాబోతుంది. పూజలకైనా వ్రతాలకైనా ఎలాంటి శుభకార్యాలు చేయడానికైనా ప్రతి ఒక్కరూ ఎంతగానో ఎదురు చూసే మాసమే ఈ శ్రావణ మాసం. అయితే 2025వ సంవత్సరంలో శ్రావణ మాసం ఎప్పటి నుండి ప్రారంభం కాబోతుంది? ఎంతో పవిత్రమైన వరలక్ష్మి వ్రతం ఈసారి ఏ తేదీన వచ్చింది? ఒకవేళ ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేయడం కుదరకపోతే వరలక్ష్మి వ్రతాన్ని ఏ రోజున చేసుకోవచ్చు? శ్రావణ మాసంలో ఎన్ని శ్రావణ శుక్రవారాలు వచ్చాయి? అలాగే శ్రావణ మంగళవారాలు ఎన్ని వచ్చాయి? శ్రావణ మాసంలో పాటించాల్సిన విధి విధానాలు ఏమిటి? ఇలాంటి ఎన్నో విషయాల గురించి ముందుగానే తెలుసుకొని శ్రావణ మాస పూజలో ఎలాంటి తప్పులు చేయకుండా ఆ అమ్మవారి ఆశీర్వాదాన్ని సులభంగా పొందండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇల్లు ఆలయాన్ని తలపించేలా కలకలలాడుతూ ఉంటుంది. శ్రావణ మాసం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన మాసం. కాబట్టి శ్రావణ మాసంలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే వివాహమైన ఆడవారికి నిండు సౌభాగ్యం, అలాగే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఈ సంవత్సరం జూలై 25వ తేదీ శుక్రవారం రోజు పాడ్యమి తిథితో శ్రావణ మాసం ప్రారంభమై ఆగస్టు 23 శనివారంతో శ్రావణ మాసం ముగుస్తుంది. ఈ సంవత్సరంలో వచ్చిన శ్రావణ మాసం శుక్రవారంతో ప్రారంభమైంది. శ్రావణ మాసం మొదలు శుక్రవారంతో అవ్వడం ఇలా చాలా అరుదుగా జరుగుతుంది. అంటే జూలై 25 మొదటి శుక్రవారంతోనే శ్రావణ మాసం మొదలవుతుంది. ఈసారి శ్రావణ మాసంలో మొత్తం 5 శ్రావణ శుక్రవారాలు, 4 శ్రావణ మంగళవారాలు వచ్చాయి. ప్రతి శ్రావణ శుక్రవారం రోజు లక్ష్మీదేవిని తప్పనిసరిగా పూజించాలి. శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజిస్తే ఈ సంవత్సరం అంతా డబ్బుకు ఎలాంటి లోటు ఉండదు. అలాగే శ్రావణ మంగళవారాల్లో తప్పనిసరిగా మంగళగౌరీ వ్రతాన్ని చేసుకోవాలి. ఇక ఎంతో శక్తివంతమైన మహిమాన్వితమైన వరలక్ష్మీ వ్రతం ఆగస్టు 8వ తేదీన వచ్చింది. ప్రతి సంవత్సరం ఈ ఒక్క వ్రతాన్ని చేసుకున్నా సరే లక్ష్మీదేవి కరుణా కటాక్షాలతో మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. దీంతో మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. ఆగస్టు 8వ తేదీ వరలక్ష్మీ వ్రతం రోజున ఎవరికైనా అమ్మవారిని పూజించడానికి వీలు కాకపోతే, అంటే ఈ సమయంలో నెలసరి వస్తే శ్రావణ మాసంలో వచ్చే ఏదైనా శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతాన్ని చేసుకోవచ్చు. ఈ శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతమే కాకుండా శ్రావణ సోమవారాలు, శ్రావణ మంగళవారాలు, అలాగే శ్రావణ శనివారాలు అన్నీ ముఖ్యమైన రోజులే. శ్రావణ శుక్రవారాల్లో సిరి సంపదల కోసం లక్ష్మీదేవిని పూజించినట్లే ఆడవారి సౌభాగ్యం కోసం, తన భర్త ఆయుష్ కోసం, అలాగే భర్త ఆదాయం పెరగడం కోసం శ్రావణ మంగళవారాల్లో తప్పనిసరిగా మంగళగౌరి వ్రతాన్ని చేసుకోవాలి. ఇక శ్రావణ మాసంలో కొన్ని వస్తువులను ముందుగానే ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో ఒక చిన్న సైజులో ఉన్న లక్ష్మీదేవి విగ్రహాన్ని ఇంటికి తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి, లేదా లక్ష్మీదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని పూజ గదిలో పెట్టుకోండి. ఇలా చేస్తే స్వయంగా ఆ లక్ష్మీదేవి ఇంటికి నడిచి వచ్చి మీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిలో శంఖం ఒకటి. కాబట్టి ఈ శ్రావణ మాసంలో తప్పనిసరిగా ఒక చిన్న శంఖాన్ని ఇంటికి తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే మీ ఇంటి సంపద రెట్టింపు అవుతుంది. అలాగే లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన వాటిల్లో తామర గింజలు కూడా ఒకటి. కాబట్టి తామర గింజల మాలను తెచ్చుకొని మీ పూజ గదిలో ఉన్న లక్ష్మీదేవి పటానికి వెయ్యండి. ఇలా వేస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ అదృష్టానికి తిరుగుండదు. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో వెండి కుందుల్లో దీపారాధన చేస్తే చాలా మంచిది. వెండి కుందుల్లో దీపారాధన చెయ్యలేని వారు ఈ శ్రావణ మాసంలో విశేషంగా మట్టి కుండల్లో దీపారాధన చేసినా సరిపోతుంది. అలాగే శ్రావణ మాసంలో పూజలు చేసేవారు ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే మీ సమస్యలన్నీ వెంటనే నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని తప్పకుండా పూజించాలి. అలాగే ఈ పవిత్రమైన శ్రావణ మాసంలో వీలైనంత ఎక్కువగా తులసి మొక్కను పూజించాలి. శ్రావణ మాసంలో తులసి మొక్కను పూజించిన వారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. మీ ఇంట్లో తులసి చెట్టు లేకపోతే ఈ శ్రావణ మాసం వచ్చేలోపు ఒక తులసి మొక్కను ఇంటికి తెచ్చుకోండి. శ్రావణ శుక్రవారాల్లో తులసమ్మను పూజించిన వారికి కుబేర యోగం ప్రాప్తిస్తుంది. ప్రతి శ్రావణ శుక్రవారం రోజు తులసి చెట్టుకు పసుపు కుంకుమలు వేసి తులసి కోట దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి తులసి కోట చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తే మీకు ఖచ్చితంగా లక్ష్మీ కటాక్షం లభిస్తుంది. ఈ శ్రావణ మాసంలో వచ్చే ప్రతి సోమవారం శివుడికి ఎంతో ప్రీతికరమైన రోజు. కాబట్టి ఈ శ్రావణ సోమవారాల్లో శివాలయానికి వెళ్ళి శివుడికి అభిషేకం చేయించండి. మీకు విశేషమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ఇక శ్రావణ మాసం వచ్చేలోపు మీ ఇల్లంతా శుభ్రం చేసుకోండి. శ్రావణ మాసంలో ఇల్లు శుభ్రంగా లేకపోతే లక్ష్మీదేవి ఆ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. మంగళవారం, శుక్రవారం రోజుల్లో మాత్రం ఇంటిని శుభ్రం చెయ్యకండి. శ్రావణ మాసం వచ్చేలోపు ఇంట్లో ఉన్న పాత వస్తువులు అన్నీ బయటపడేసి ఇంటిని శుభ్రం చేసుకోండి. ఆగస్టు 8వ తేదీన వరలక్ష్మి వ్రతం రోజు అమ్మవారిని సంతోషపెట్టే విధంగా ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలంటే, ఈ వరలక్ష్మి వ్రతాన్ని చేసేటప్పుడు ఒక చెక్క పీటను తీసుకొని ఆ పీఠం పైన ఒక కొత్త వస్త్రాన్ని వేసి ఆ వస్త్రం పైన అమ్మవారి విగ్రహాన్ని కానీ చిత్రపటాన్ని కానీ పెట్టుకుని కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఒక రాగి చెంబును కానీ వెండి చెంబును కానీ తీసుకుని ఆ చెంబుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలు మామిడి ఆకులతో అలంకరించుకోవాలి.
తరువాత ఆ చెంబులో బియ్యం, పసుపు, కుంకుమలు, తమలపాకులు, వక్కలు, అలాగే రూపాయి నాణాలు వేసి ఆ చెంబు పైన ఒక కొబ్బరికాయను పెట్టి ఆ కలశాన్ని అమ్మవారి పటం పక్కనే ప్రతిష్ఠించి ముందుగా వినాయకుడికి నమస్కారం చేసుకొని వరలక్ష్మి అష్టోత్తరాన్ని చదువుతూ పసుపు కుంకుమలతో అమ్మవారిని పూజించాలి. ఇక ఈ రోజున అమ్మవారికి పెట్టాల్సిన నైవేద్యాలు ఏమిటంటే పాలతో చేసిన పాయసం, పులగం, గారెలు, పులిహోర. ఈ నైవేద్యాలంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఈ వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించేవారు కుడి చేతికి తోరణం కట్టుకోవాలి. ఇక వరలక్ష్మి వ్రత కథను చదివి అమ్మవారికి హారతి ఇచ్చి వరలక్ష్మి వ్రతాన్ని ముగించాలి. ఈ విధంగా చాలా సులభంగా వరలక్ష్మి వ్రతాన్ని చేసుకుని అమ్మవారి సంపూర్ణ ఆశీర్వాదాన్ని పొందండి. దీంతో మీకు ఈ సంవత్సరం అంతా డబ్బుకు ఎలాంటి లోటు లేకుండా మీ కుటుంబం అంతా ఆయురారోగ్యాలతో, సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో ఆనందంగా జీవిస్తారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.